ఈ యొక్క దశాయోగ స్థితిని కవితంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది నేను కాలపర్తి గుణాధ శ్రమ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం మీకు అంతా ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ ఉందంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు గాని ఈ యొక్క మాతృమూలక పితృదోషం గాని పితృమూర్కవి పితృదోషం గానీ నౌమ స్థానమే చతుర్థ స్థానం కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకొని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరూ కూడా విశ్లేషణ కూడా చెప్పుకున్నాం ప్రధానంగా జన్మజాతకమే ప్రజలం జాతకం గోచార చక్రంగా మీరు ఫస్ట్ గ్రామానికి కంపౌడ ఈ గ్రహస్థితి రకంగా ఉంటే గృహచార గ్రహాలు మారినప్పుడు మీకు అడ్డస్ట్ ఓటమి అన్నిటి లాభాలు అనేది గ్రహాలప స్థితి కుటుంబాల వల్ల నష్టా బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర స్తోత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆదాని స్వచ్ఛిత సంచిత ప్రవర్త కర్మలు అనిపిస్తుంది జ్ఞాత యొక్క సంచత ప్రావార్థ కర్మలు అంటే ఈ కర్మ శేషాన్ని మానవుల యొక్క జీవన విధానం అనేది ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పినట్టు కాకుండా ఈ యొక్క మానవుల యొక్క జీవన విధానం కాకుండా పితృదేవతకి పితృస్థానానికి అంతా కూడా చేయడానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే కనుక అని ఒక పితృదోషం నివారణ ఏమిటా ఉంది నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి హంకా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ నిధి శరీరం నుంచి బయటికి వచ్చేస్తుంది ఆత్మ నిధి అంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా ఏడు పదహారు రోజుల దాకా నవీ ప్రభుత్వమే అంటారు దానికి ఏమవుతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట ఈ యొక్క భగవంతు రీపస్థానం కంటే ఉద్యోగాల కంటే ఏదైనా అవుతుంది ఈ యొక్క యాత్ర శరీరం తోటి ఆత్మంతా యాత్ర శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంటే కూడా యాతనా శరీరానికి అతనికంగా ఉంటుంది ఒక దుఃఖం అనేది కానీ ఆకలి దక్తికలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షణ అనేది ఉంటాయి కనుక పాపట దుష్కర్మలు చేసుకుంటాయి కనుక ఆత్మ కానీ ఆ జీవితం గానీ పాపట చేసుకుంటాయి యాతమైన అనుభవించడానికి శరీరం ఉంటుంది పుణ్యకర్మం చేసుకున్నాడు దేవతా స్నేహితులను చేసుకున్నాడు యజ్ఞాత కృతయం చేశాడు ఈ యొక్క ఆత్మ అంటా కూడా పరిశుద్ధిగా యొక్క ఆత్మ పరిపూర్ణంగా అంతా కూడా ఉంది ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మ కనుక అదంతా కూడా పుణ్యలోకాల కల అనుభవైనంతా ఈ యొక్క ఆత్మశుద్ధిగా ఉంది ఈ విధంగా కూడా దైవలోకాన్ని కలగడానికి పుణ్యాత్మ తేవ శరీరం వస్తుంది అనమాట దేవ శరీరం అంటారు దాని అంతా కూడా పుణ్యాణంలో అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాతనా శరీరం ఎప్పటికీ మాదవాదను ప్రవహిస్తూ ఉంటారు ఇది యాతనా శరీరం జరిగిన కానీ ఈ యొక్క గోమ శరీరంతో కన గానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా వెలుగుతూ ఉంటుంది సంచకాలం పాటు వెలుగుతా ఉంటుంది అనమాట వాతడి శరీరం వస్తుంది తర్వాత యుద్ధ లోకాలకి పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకానికి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న యొక్క జీవనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది మరో అనేది ఉంటుంది మరి యొక్క శరీరం వచ్చిన తర్వాత ఒక భాగం అంతా కూడా పితృలోకంలో స్థితి నాశనం ఉంటుంది ఇంకో భాగం ఆత్మనంతా కూడా వివరించబడుతుంది ఒక అంతా కూడా ప్రియలో కలిగిన ప్రియాన్ని విధంగా మరో కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని తర్వాత మరో జన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మంతా విధంగా కర్మ సిద్ధాంతాన్ని విధంగా ఉంటుంది అనమాట ప్రయోజన విధాలు చేసుకుంటున్నాడు నేను జిల్లాలు బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలు కాకపోతే మోక్ష కార్కులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణం అవుతారు ప్రధానంగా పితృదేవతలు ఆరవం చేసుకోవడం వల్ల పితృదోషం విధానం అవుతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృం శాశ్వత పరిజ్ఞానం స్థితి చెప్తుంది అంతా కూడా ఇరవై తరాల పితృదేవతల పాటు కూడా మేక్షస్థానం ఉండడానికి కారణమవుతుంది ప్రధానంగా విధానం అనేది పూజా విధానం ఉంటుంది అనమాట ఇది పుణ్యక్షేత్రాలు అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ కార్యక్రమం ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు కానీ ఐదు పుణ్యక్షేత్రాలు కానీ అంతా కూడా యోకరంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకోవడం దేక ప్రేత్రం దేక మీ ప్రుణేత్రం ఆత్మంటుంది ఆత్మ సముద్ర మార్గం దగ్గర అంతా కూడా చేస్తున్న పరిహారం పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా ఇప్పుడు అత్యంత పీరిత కంట మేక్షనారాయణ బలి విధానం చేయించుకోవడం తెలంగాణని ఆచరించడం వల్ల జరిగిన మిత్రశాత ఉండి ఒకటి గంట ఈ పరిహారం తెచ్చుకుంటే ఇప్పుడు మనం శాశ్వత పరం ఒక స్థితి వాళ్ళ చేస్తామని చెప్పేసి కనుక ఈ యొక్క పితృదేవత ప్రూతికరంగా ఆరవ తరాల వాళ్ళ పేరులం కాకుండా మధ్య వంశానో ఈ యొక్క ఈ చెందిన వాళ్ళు తండ్రి తర్వాత అన్నవేరు వంశము చదవు ప్రాణం ఎవరైతే కనుక చిన్న వయసులో కాలం చేశారు అనుకోకుండా లో పోయారు కానీ చిన్న వయసులో అనవంత్యం అయ్యారని చెప్పేసి కానీ వాళ్ళ పేరు మీద కాకుండా కొద్దిగా చేసి తిలకరణాలు జయించి తర్వాత త్రిరాణి ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణులకు అంతా కూడా భోజనాలు పెట్టడం అని చెబుతూ ఉంటుంది అనమాట అతని అది వర్షగానం తిరగనాన్ని అని కూడా షోడశ దానుల మీద చూస్తారు భూదానం చూడని దానం భూదానంతో చేయవచ్చు ఈ యొక్క ఆవు దేవం కృపి ఈ యొక్క విషవాన్ని కృపి అంతా కూడా ఈ ఒక నిర్మత భేతిం చేసుకోడం ద్వారా హారంలో గ్రాస్ ఇంపాక్ట్ ని బాలను చేడం ద్వారా ప్రకృతి శాస్త్ర నుంచి నివారణల ఉపమి సర్వ ప్రకృతి మాన శాశ్వత ముక్షతిని प्राप्त చేయాలని సంకల్పంతోటి ప్రకృతిలంటాటి కరబణల క్రింద 7 మార్సల ఉండం వైక ఆస్కరం ఉంటుంది ఈ ఒక ఆత్మ శుద్ధి కలగడానికి ఆ జీవుల కంటాకటి సంపూర్ణమైన పూర్ణ శుద్ధిని అది చూడకి సమయం తలు కుల చేసుకొ పుణ్యం వస్తే మరో మరియు మీరు చేసుకొని ఉండాల్లకి సంపూర్ణంగా ఉండేవాళ్ళు ఆ యక ఆత్మకి పుణ్య లోకాల గతిించాలి ఏ పుణ్య లోకాల్లో అద్భుత సిద్ధించాలి మోక్ష ప్రతిగతి ఫలింతిక మీరు నిష్కృతత్వ పీతికరంగా దానహేత అధికారకల్ని పాటించాలి అన్నారం చేయాలి అద్భుత పితు శాపం నుంచి బయటపడాలి కాస్కరముకు జన్మజాతకుని శాపంతో తలాన్ని ఎబతా ఉండండి చతుర్దస్తానము ఇష్మ స్థానమున ఆత్మ కేలత్రు చెపనారు అన్య చక్రదశ లగ్నం చేసుకుంటే లగ్నం చేసుకోండి ఏదో రాశి తెలుసుకుంటే అంటే రాశిని చూసుకోండి రంగంలో చూసుకుంటే జన్మదాతంగా అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుందని లగ్నాలు ప్రామాణికంగా కూడా ఈ గ్రహాలు దీనికి కేంద్రంగా రాహుల్ గానీ కేతు గానీ నవమస్థాని ఉంటాయి ఇంకొక సూర్య చక్రదశాత్తు ఈ యొక్క పితురు దీపంలో అంటారు మరియు సూర్య భగవాడు రాహుతో కానీ ఉన్న ఏ లగ్నం కానీ మరియు శివుని యొక్క వీక్షణ అంటా కూడా సూర్య சந்திரம் சூரிய பதம் பரஸ்பர வீக் உன்ன காணி ஈத்திரோஷம் வர்த்தக பரஸ்பரங்க புத்தி மனித தம்பி கண்ட விதேதாலுக்க மனஸ்தீங்க உடம்பு காண ஏகம் சரியம் உடன லோக சத்திய வைக்க போடனும் காண இவன்னு கூட பித்திரோஷம் காவல்து சந்தாணம் அது ஆலசிய சந்தா அது கல்யாணம் தர்வா ஆலசியா கொண்டமந்த புத்திர சந்தான காண అయితే నలదు కానీ ఐదు కానీ స్నేహితులం గానీ ప్రయోజనం ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టం కష్టాలు ఆకృతికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం గానీ అన్ని బలమున్న తప్పుడు మనశ్శాంతి దొరకపోవడం గాని రోగ బాధలతో దీర్ఘకాలికంగా రోజు బాధులతో ఇబ్బంది పడటం కానీ ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం గాని ఇవన్నీ కూడా కృపి దోషానికి కారణమవుతుంది ఈ నుంచి అంటే కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉంటాను తర్వాత మీకంతా కూడా చెప్పడం జరుగుతుంది ఇక్కడ అంతా కూడా చెప్పిన దర్వారం మీరంతా కూడా పాటిస్తే నిత కృదో మాత్రమే దేశం గానీ బయటపడ్డానికి కాస్కారం ఉంటుంది ధనస్సు రాసి ధనస్సు యగ్ఞం తెలిసి ఉంటే కనుక లగ్ఞులను చూసుకోండి రేపు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చేసుకోండి యగ్ఞ చక్ర పతానంగా వీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే లజ్ఞుల శాతం ఈ యొక్క ధనుష రాశి జాతకులు అంతా కూడా గణిరవగ్ని జాతకులు ప్రధానంగా వీరంతా కూడా ఈ యొక్క జాతక విచ్చ్యానికి పితృదోషం గాని పితృశాఖం కానీ ఉండాలి అనేది జ్యోతిష పండుతులతో నిరూపణ చేస్తుంది పరిష్కారం ఆచరించడం వల్ల పితృశాఖ నుంచి దడ్డపడడానికి మాతృములకైన పితృదోషం నుంచి వెంటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ పితృదోషం నుంచి దడ్డపడడానికి ఈ పరిష్కారం ఉన్నాయి రోపాణి పుణ్యక్షేత్రంలో కానీ పిఠాపురం దగ్గరైనా కానీ దయాశ్రాదం దయా పుణ్యక్షేత్రం దగ్గరైనా కానీ ఈ యొక్క ఇష్టపాదమున్న దేశాధ ఇష్టపాద పుణ్యక్షేత్రం దగ్గరైనా కానీ మరియు చిరోధయమైన దయాక్షేత్రంలో కానీ కాశీ పుణ్యక్షేత్రంలో కానీ త్రివేణి త్రివేణ చంద్రం తయారైన త్రివేణ చంద్రం ఎదురైన కానీ ఈ యొక్క పితృదే సముధారణ పూజలు త్రవంకేశ్వరం దగ్గర కూడా పితృదే సంగధారణ పూజలు ఆచరించడం మోక్షనామని వెలుగుతాము త్రిపండి శ్రాద్ధము మరియు ఈ యొక్క ఎరైన దానం వేదానము బేదానము ఎల్ల దానము ఆద్య దానము లేదా బేదానం ఆచరించడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కదా కదా తధ్యత అంటే ప్రణాళిక ఎవరైతే కనుక ఆ వెండి పాత్రను గానీ బంగార పాత్రను గాని దానం చేస్తూ ఉంటారు దశరూ దానాలు శ్రేలస దానాలు ఈ యొక్క విశేషమైన దానాలు అనేవి ఉంటాయి అనమాట ఆ దానాలు చేసుకోవడం వల్ల అష్టేశ్వర వ్యాప్తి కదగడానికి కూష్మాణి దానం దానం చేయడం ప్రతి అమావాసకి కూష్మాణి దానం చేయడం బ్రాహ్మణి స్వయంపద దానం చేసుకోవడం తలు తరపుని రచించడం తిరుగు రోజున అంతా కూడా శివద్యాత్మంది అష్టవిష్ కదా ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ ఆడటం విశేషంగా చేసుకోవాలి మీరంతా కూడా దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతోషాయన నామాన్ని బట్టం చేసుకోవడం వల్ల పితృదోషం పుత్రశాప నుంచి పెట్టడం ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ చరిత్ర ఆరం చేయాలి మరియు పనసిన పదంతా విధానం ఆటడం వల్ల పితృశాపం నుంచి పెట్టడం దానికి ఆస్కారం ఉంటుంది కష్టాల నుంచి బతుపడడానికి ఆస్కారం ఉంటుంది రావి చుట్టం కానీ వేత చుట్టం కానీ దేవాలయాల మెడలు నాచడానికి ఒక దేవాలయంలో ఉన్న బుజారి వారి అనుమతి తీసుకొని ఆ యొక్క కమిటీ వాళ్ళ అనుమతి తీసుకొని అక్కడ జరగా చూసుకుని ఉంటారు అక్కడ దాన్ని హృదనీయంగా ఉండే విధంగా దాన్ని నాగడం వల్ల పెంచి పోషించడం వల్ల అవకాశం ఉన్నప్పుడల్లా దాన్ని జలాన్ని సమర్పించడం వల్ల వంశాభివృద్ధి అవుతుంది అష్టకలు అవుతుంది అని చేస్తుంది దేవాలయం చేస్తున్న వారికి బ్రహ్మవేట ప్రాప్తి కలవుతుందట ఈ యొక్క హిరణ్యదానం మీద గోదానం చేసుకున్న వాళ్ళకి కైలాసాప్తి కలుగుతుందట ఇటువంటి పుణ్య కార్యక్రమాలు సచరించండి అష్టంశ వ్యాప్తి ఆస్కారం ఉంటుంది